మన దేశంలో గత రెండు దశాబ్దాలుగా ప్రతి ఎన్నికల్లో ఈవీఎంలని వినియోగిస్తున్నారు. అయితే ఈవీఎంల వినియోగం మొదలైనప్పటి నుంచి వాటి విశ్వసనీయతపై పలు పార్టీలు అనుమానాలు వ్యక్తం చేస్తూనే ఉన్నాయి. తాజాగా ఈవీఎంలపై ఎలన్ మస్క్ చేసిన ట్వీట్తో మరోసారి దేశంలో భారీ ఎత్తున చర్చ జరుగుతోంది. ఈవీఎంలపై ఎలన్ మస్క్ చేసిన ఆరోపణలు ఏంటి? ఈవీఎంలను నిజంగానే హ్యాక్ చేయొచ్చా? ఇది ఎంతవరకు సాధ్యం? ఈవీఎంల విశ్వసనీయతపై రాజకీయ పార్టీలకు సందేహం ఎందుకు?
సార్వత్రిక ఎన్నికలు ముగిసిన ప్రతిసారి మన దేశంలో తరచుగా ఓ అంశం చర్చకు వస్తూ ఉంటుంది. అదేంటంటే ఈవీఎంల ద్వారా ఎన్నికలు నిర్వహించడం సరైన పద్ధతి కాదని, ఈవీఎంలను మేనేజ్ చేయడం ద్వారా ఫలితాలు తారుమారు చేయవచ్చనే ఆరోపణలు పలువురు నేతల నుంచి తరచుగా వింటుంటాం. అయితే ఎన్నికల్లో ఓటమిపై అనుమానాలు ఉన్న ప్రతి రాజకీయ పార్టీ ఈ తరహా ఆరోపణలు చేయడం సర్వసాధారణంగా మారింది. ఎప్పటిలాగే ఈసారి కూడా సార్వత్రిక ఎన్నికలు ముగిశాక మరోసారి ఇలాంటి ఆరోపణలే వినిపిస్తున్నాయి. ఈవీఎంలలో అవకతవకలు చోటు చేసుకున్నాయని కొన్ని పార్టీలు ఎన్నికల ఫలితాలు వెలువడినప్పటి నుంచి ఆరోపణలు చేస్తున్నాయి. అయితే రాజకీయ పార్టీల విషయం పక్కన పెడితే ఈవీఎంలను హ్యాక్ చేయవచ్చంటూ టెస్లా అధినేత ఎలన్ మస్క్ చేసిన ఓ ట్వీట్ ఇప్పుడు మన దేశంలో దుమారం రేపుతోంది. దేశంలో ఏడు విడతల్లో సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. జూన్ నాలుగున ఫలితాలు వెలువడిన మరుసటి రోజు నుంచి ఈవీఎంల గురించి దేశంలో చర్చ మొదలైంది. ఈవీఎంల విశ్వసనీయతపై అనేక సందేహాలు లేవదీశాయి పలు పార్టీలు. ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు అందుకోలేకపోయినా కాంగ్రెస్ సహా పలు పార్టీలు ఈవీఎంల గురించి సందేహాలు వ్యక్తం చేశాయి. ఓవైపు ఈ వ్యవహారం కొనసాగుతుండగానే టెస్లా అధినేత ఎలన్ మస్క్ అమెరికా ఎన్నికల కోసం ఈవీఎంలపై చేసిన ఓ ట్వీట్ దేశవ్యాప్తంగా దుమారం రేపుతోంది. ఈవీఎంల విశ్వసనీయతపై అనుమానాలు ఉన్న వాళ్ళంతా ఎలన్ మస్క్తో కలిపి గొంతు కలుపుతూ సరికొత్త చర్చకు తెరలేపుతున్నారు. ఈవీఎంలపై ఎలన్ మస్క్ చేసిన ఆరోపణలు దేశ రాజకీయాల్లో దుమారానికి కారణమయ్యాయి. పోలింగ్ సమయంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు హ్యాకింగ్కు గురవుతున్నాయని మస్క్ చేసిన ట్వీట్పై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఈవీఎంలను ఏఐ లేదా వ్యక్తులతో హ్యాక్ చేయవచ్చని, ఎన్నికల్లో పోలింగ్ ప్రక్రియ నుంచి ఈవీఎంలను తొలగించాలని మస్క్ తన ట్వీట్లో పేర్కొన్నారు. ఏఐతో ఈవీఎంలను హ్యాక్ చేసే ప్రమాదం కొద్దిగానే ఉన్నా అది తీవ్రమైనదని మస్క్ అభిప్రాయపడ్డారు. అంతేకాదు, అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఈవీఎంలను ఉపయోగించవద్దని ఓ ఉచిత సలహా కూడా ఇచ్చారు మస్క్.
ఈవీఎంలపై ఎలన్ మస్క్ అమెరికాలో ట్వీట్ చేస్తే దాని రీసౌండ్ మాత్రం మన దేశంలో వస్తోంది. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ సహా ఆ పార్టీ మిత్రపక్షాలు ఆశించిన స్థాయిలో సీట్లను కైవసం చేసుకోలేకపోయాయి. ఈ క్రమంలోనే ఎలన్ మస్క్ ఈవీఎంలపై సందేహాలు వ్యక్తం చేస్తూ ఆరోపణలు చేసిన ట్వీట్ను ఆయా పార్టీలు రీట్వీట్ చేస్తున్నాయి. ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో జరిగిన ఎన్నికల ప్రక్రియపై పలు పార్టీలు సందేహాలు వ్యక్తం చేయడంపై జోరుగా చర్చ జరుగుతోంది. మరోవైపు ముంబైలోని గోరేగావ్ ప్రాంతంలో కౌంటింగ్ కేంద్రంలో ఈవీఎం తెరిచేందుకు ఓటీపీ కోసం ఫోన్ వాడారన్న ఆరోపణలపై శివసేన షిండే వర్గం ఎంపీ బంధువుపై కేసు నమోదు కావడం సంచలనంగా మారింది. ఎన్నికల్లో మొత్తం పోలైన ఓట్లకు, లెక్కించిన ఓట్లకు మెజారిటీకి సంబంధం లేకుండా ఈసీ లెక్కలు ఉంటున్నాయనే ఆరోపణలు సైతం వినిపిస్తున్నాయి. ఎన్నికల ప్రక్రియలో ఉపయోగించే ఈవీఎంలపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మొదట్నుంచి సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఈవీఎంలపై ఎలన్ మస్క్ ట్వీట్ చేసిన తర్వాత రాహుల్ గాంధీ మరింత తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ఈవీఎంలు విమానాల్లోని బ్లాక్ బాక్సు లాంటివని, వాటిని పరిశీలించేందుకు ఎవరినీ అనుమతించరని రాహుల్ కౌంటర్ వేశారు. ఈ విషయంపై కేంద్ర ఎన్నికల సంఘం ఎందుకు మౌనం వహిస్తోందని ప్రశ్నించారు రాహుల్. ఎన్నికల ప్రక్రియ పారదర్శకతపై దేశవ్యాప్తంగా అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయని, వ్యవస్థలో జవాబుదారీతనం లోపించినప్పుడు ప్రజాస్వామ్యమో బూటకంగా మిగిలిపోతుందని రాహుల్ హెచ్చరించారు. మన దేశంలో రెండు వేల నాలుగు నుంచి ఎన్నికలు అన్ని ఈవీఎంల ద్వారానే జరుగుతున్నాయి. మొదటి నుంచి ఈవీఎంలపై సందేహాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం తర్వాత ప్రతిపక్షాలు ఈవీఎంలకు వ్యతిరేకంగా బలంగా వాదనలు వినిపించడం మొదలైంది. అసెంబ్లీ ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో ఓడిన పలు పార్టీలు ఈవీఎంలపై సందేహాలు వ్యక్తం చేస్తూనే ఉన్నాయి. అలాగే తాము గెలిచినప్పుడు ఒకలా, ఓడినప్పుడు మరోలా మాటలు మారుస్తూనే ఉన్నాయి పలు పార్టీలు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల స్కెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి రాహుల్ గాంధీ ఈవీఎంలపైన, ఎన్నికల కమిషన్ పైన ఆరోపణలు చేస్తూ వచ్చారు. తాజాగా ఎలన్ మస్క్ చేసిన ట్వీట్ అనంతరం రాహుల్ విమర్శలను మరింతగా పెంచారు. అయితే కేంద్రం కానీ ఈసీ కానీ దీనిపై స్పందించడం లేదు. మొత్తంగా గతంతో పోలిస్తే ఈసారి సార్వత్రిక ఎన్నికల తర్వాత దేశవ్యాప్తంగా ఈవీఎంలపై రచ్చ ఎక్కువగా జరుగుతోంది.
ఈవీఎంలపై మొదటి నుంచి పలు పార్టీలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. అయినప్పటికీ ఈసీ ప్రతి ఎన్నికల్లో ఈవీఎంలనే వినియోగిస్తోంది. కానీ తాజాగా ఎలన్ మస్క్ చేసిన ట్వీట్తో మరోసారి ఈవీఎంలపై దేశవ్యాప్తంగా జోరుగా చర్చ జరుగుతోంది.